ఓం ధ్రువందే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదైవ లక్ష్మీపతిం తే స్మరామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. సర్వకార్య ఫలవాప్తిరస్తు, సకలకార్య ఫలవాప్తిరస్తు. కర్కటే పూర్వఫల్గున్యాం తులసీ కాననోద్భవ పాండ్యే విశ్వంబరాం గోదా వందే శ్రీరంగనాయకీ. శ్రీమత్యే విష్ణుచిత్తార్య మనోనందన హేతవే నందనందన సుందర్యై గోదాయై నిత్యమంగళం. అస్మద్గురుభ్యో నమః. కర్కటే పూర్వఫల్గున్యాం తులసీ కాననోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీ. లక్ష్మీ నరసింహపాదాబ్జ నిత్యానాథం తత్పరం రమయా సహితం శ్రీమత్ తిరుమలాచార్యమాశ్రయే. అస్మద్గురుభ్యో నమః. అస్మత్ పరమగురుభ్యో నమః. అస్మత్ పరమేష్టి గురుభ్యో నమః. చీమకుర్తి పట్టణమందు శ్రీ హరిహర క్షేత్రం శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం నందున శ్రీ సిద్ధ రాఘవరావు గారు, ధర్మపత్ని లక్ష్మీ పద్మావతి గారు, వారి కుమారుడైనటువంటి శ్రీ సిద్ధ వీర వెంకట సుధీర్ కుమార్ గారు, తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యులు మరియు వారి కుటుంబ సభ్యులు తరపున ఈ యొక్క ధనుర్మాస వ్రత మహోత్సవము అత్యంత వైభవంగా ప్రారంభం కానున్నది. పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు ఆదివారం నాడున ఈ యొక్క ధనుర్మాసము ప్రారంభం కానున్నది. ఆ రోజు మొదలు పద్నాలుగవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై నాలుగవ తారీఖున ఆదివారం రోజున శ్రీ గోదా కళ్యాణంతో ఈ యొక్క మహోత్సవాలన్నిటి కూడా ముగింపు జరుగుతున్నది. పదహారవ తారీఖున రాత్రి పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాలు ధనుస్సు ప్రారంభమవుతున్నది. కావున పదిహేడవ తారీఖునే ధనుర్మాసం ప్రారంభమవుతున్నది. చీమకుర్తి పట్టణంలో ఉన్నటువంటి శ్రీ హరిహర క్షేత్రంలో శ్రీ సిద్ధ వెంకటేశ్వరులు శ్రీ సిద్ధ వెంకట సుబ్బమ్మ గారి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలన్నిటి కూడా నిర్వహించబడును. దాతలు మరియు ముందుకు రావడం వలన ఈ యొక్క శాశ్వత కైంకర్య పోషకుల చేత ఈ యొక్క కార్యక్రమాలన్నిటి కూడా, వివిధ కార్యక్రమాలన్నిటి కూడా వారి చేత నిర్వహించబడును. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని శ్రీ గోదారంగనాథుల యొక్క ఆశీస్సులు పొందుతారని మనస్ఫూర్తిగా ఆశీర్వచనం అందజేస్తూ ఓం నమో వెంకటేశాయ.
ఆండాల్ ఎంబెరుమానార్ జీయర్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.